హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మా ఊర్లో లక్ష్మీ నరసింహ కళ్యాణం జరుగుతుంది. అక్కడికే బయలుదేరి అమ్మ వాళ్ళు నేను వెళ్తున్నాం. మా ఊర్లో ఉన్న లక్ష్మీ నరసింహ గుడి చాలా పురాతనమైనటువంటి దేవాలయం. స్వామివారు స్వయంభూగా వెలిశారు. ఈ గుడికి చాలా చరిత్ర ఉంది. అసలు ఏంటి ఇంత విశిష్టత మీకు ఇప్పుడు నేను చెప్తాను. ఫస్ట్ అయితే గుళ్ళోకి అయితే వచ్చేసాను. కాళ్ళు కడుక్కొని గుళ్ళోకి వెళ్ళిపోదాం. కళ్యాణానికైతే అందరూ వచ్చేసారు. ఈ కళ్యాణంలో చాలా మంది జంటలు కూర్చున్నారు. ఇక్కడికి వచ్చాకే తెలిసింది నా క్లాస్మేట్ వాళ్ళ ఫ్యామిలీ కూడా కళ్యాణంలో పాల్గొన్నారని. ఇప్పుడు గుడి విశిష్టత ఏంటో తెలుసుకుందాం. పూర్వకాలంలో మా గ్రామంలో ఉండేటువంటి సెంటర్లో ఒక రాణిగారి కోట ఉండేదంట. ఆ రాణిగారు పొద్దున్నే నిద్ర లేవగానే స్వామివారినే చూడాలని ఆ రాజుగారిని కోరుతుందంట. అప్పుడు ఆ రాజుగారు కింద ఒక దేవాలయాన్ని నిర్మిస్తారంట. అదే యోగానంద లక్ష్మీనరసింహ స్వామి గుడి. అలానే అక్కడ పూజ అనంతరం ఈ దేవాలయానికి కూడా వచ్చి పూజ చేస్తూ ఉండేదంట ఆ రాణిగారు. ఈ రాణిగారు ఎప్పుడైతే ఈ కోట నుంచి బయటకు వస్తూ ఉన్నారో అప్పుడు బయట ఉండే ప్రజలంతా తనను చూస్తున్నారని ఆ రాజుగారు ఈ దేవాలయం నుండి ఆ దేవాలయానికి ఒక గుహని ఏర్పాటు చేస్తారని మా పెద్దలు చెప్తారు. అలానే ఈ దేవాలయానికి అసలు కనిపించేది కాదంట, ఒక అడవిలా ఉండేది. అలానే ఒక జమీందారు గారు మా గ్రామానికి వచ్చారంట. వచ్చిన ఆ సమయంలో ఏదో కాంతులు కనిపిస్తున్నట్టు, ఏదో శక్తులు ఉన్నట్టు అనిపించిందంట. ఏంటా అని ఆ దేవాలయంలోకి వచ్చి చూడగా కొన్ని సర్పాలు యోగంలో ఉన్నాయంట. ఆ సర్పాలను ఏదోలా పక్కకు జరిపి ఆ జమీందారు గారు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నారంట. అప్పుడు ఈ జమీందారు గారు కళ్ళు పోయాయంట. అప్పుడు ఆ జమీందారు గారు చాలా బాధపడుతూ ఉండగా స్వామివారి కళ్ళలో కనిపించి చెప్పారంట, నువ్వు యోగంలో ఉన్నటువంటి ఋషీశ్వరిని పక్కకు జరిపి నువ్వు నన్ను దర్శించుకున్నావు కాబట్టి నీకు ఇలా జరిగింది. నువ్వు ఒక బ్రాహ్మణ కుటుంబాన్ని గ్రామంలో ఏర్పాటు చేసి వారి బాగోగులు నువ్వే చూసుకోవాలి, అప్పుడు నీకు పరిహారం జరుగుతుందని చెప్పారంట స్వామివారు. అందుకే ప్రతి గ్రామంలో ఒక శివాలయం, వైష్ణవాలయం, ఒక బ్రాహ్మణ కుటుంబం తప్పనిసరిగా ఉండాలని, అలా లేని గ్రామం సరైంది కాదు అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే ఎప్పుడూ కూడా ఒక విశేషమైనటువంటి సర్పం ఇక్కడ తిరుగుతూ ఉంటుందంట. ప్రతిరోజు కూడా రాత్రి అర్చక స్వామి వెళ్ళేటప్పుడు దీపాన్ని వెలిగించి స్వామివారి ఆభరణాలన్నీ కూడా గమనించి వెళ్తారంట. మరలా తెల్లవారుజామున పూజారి గారు వచ్చినప్పుడు స్వామివారి కిరీటం కింద పడి ఉంటుందంట. ఋషీశ్వరులు వచ్చి స్వామివారికి పూజలు చేస్తారని మా గ్రామంలో ఉన్న వాళ్ళంతా మేము నమ్ముతాము. ఇప్పుడు ఈ కళ్యాణానికి కూడా ఒక విశిష్టత ఉంది. 25 లక్షలు పెట్టి గుడినంతా బాగు చేయించారు. చాలా అంటే చాలా బాగా కట్టారు. చుట్టూ మొత్తం కూడా పారి గోడలంతా శుభ్రం చేయించారు. అది కూడా ఒకే వ్యక్తి అంతా డబ్బు తనే పెట్టుకున్నారంట. తన చేతే కళ్యాణం కూడా చేపించారు.
వారికి 50 రూపాయలు
ఈ దేవాలయానికి ఎక్కువగా వివాహం కానివారు, సంతానం లేనివారు, భూత ప్రేత పిశాచాలతో బాధపడే వాళ్ళు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలా ఫలితం ఉంటుందని చెప్తారు.
శాసనపైర్వాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సంప్రదాయాస్తు మంగళం. జయ యోగానంద లక్ష్మీ నృసింహ భగవానికి జయ. రాజలక్ష్మీ మాతకు, లక్ష్మీ మాతకు, యోగానంద లక్ష్మీ నృసింహ భగవాన్.
కళ్యాణం అయితే అయిపోయింది. ఇంతమంది ప్రసాదాలు కూడా నా క్లాస్మేట్ వెంకట్రావే స్పాన్సర్ చేశారంట. ప్రసాదం అయితే చాలా బాగుంది. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.
ప్రతిష్టతే.